గిరిజనులకు అన్యాయం జరుగుతుందని, గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని గిరిజన ప్రజా సమైక్య జాతీయ అధ్యక్షుడు, మాజీ స్టేట్ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ అన్నారు. ఒంగోలు గిరిజన భవన్లో ఆదివారం నిర్వహించిన గిరిజన ప్రజా చైతన్య యాత్ర రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలోని మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించి గిరిజన హక్కుల పరిరక్షణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని గిరిజన భవన్ నందు గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజునాయక్ అధ్యక్షతన జిల్లా అధ్యక్షుడు సైదా నాయక్ ఆధ్వర్యంలో వివిధ గిరిజన సంఘాల ముఖ్య నాయకులతో, మేధావులతో, డాక్టర్లతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచినా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికే రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ ఫలాలకు దూరం అవుతున్నారని చెప్పుకొచ్చారు.
మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ వెంటనే కల్పించాలి. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ వ్యతిరేకించండి. మైదాన రాజకీయ వివక్షతను వ్యతిరేకించండి. రాజకీయ వివక్షతను మైదాన ప్రాంత గిరిజనులకు కల్పించాలి. రాజకీయ రిజర్వేషన్ మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభలో ప్రాతినిధ్యం వెంటనే రాజకీయ ప్రాతినిధ్యం వర్ధిల్లాలి. గిరిజనుల ఆత్మగౌరవ రాజకీయ పోరాటాలు వర్ధిల్లాలి. గిరిజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి. గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. గిరిజన ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి. గిరిజన ప్రజా పోరాటాలు.
మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే. నాయుడైనా, లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గారైనా, లేకపోతే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ కూటమి ఏ ఏ పార్టీ అయినా సరే ఇవాళ గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి స్థానం, వారికి ఇవ్వాల్సినటువంటి సంక్షేమం, వారికి ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులు ఏ ఖర్చు పెట్టకపోతే, మాకు రాజకీయంగా న్యాయం చేయకపోతే ఆ పార్టీలకు వచ్చేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా తగిన రీతిలో తగిన సమయంలో బుద్ధి చెప్పడానికి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా మేమందరం కూడా సిద్ధమవుతామని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మా పెద్దలు ఒక మాట అన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నత కులాల్లో ఉన్నటువంటి రెండు వర్గాలు ఐదు నాలుగు శాతం ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఈ సమాజాన్ని, రాష్ట్రాన్ని పాలకులుగా పరిపాలిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో దాదాపుగా పది శాతం ఉన్నటువంటి గిరిజనులకి జరగాల్సినటువంటి న్యాయం జరగడం లేదని ఇవాళ మా ప్రజలుగా, మేముగా ఇవాళ మేమందరం కూడా మా యొక్క ఆందోళనని, బాధని ఇవాళ వ్యక్తపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఇకనైనా రాజకీయ పార్టీల్లో గిరిజనుల పట్ల సానుభూతి రావాలి, గిరిజనులని రాజకీయంగా సముచిత స్థానం కల్పించాలి. వచ్చే ఎన్నికల్లో ఈ జనాభా నిష్పత్తి ప్రకారం గిరిజనులందరికీ కూడా జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లా జనాభాలో ఉన్నటువంటి గిరిజన జనాభాని అక్కడ కూడా రాజకీయంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా స్థానం కల్పించాలని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు మాకు ముఖ్యం కాదు, వాళ్ళు ఇచ్చే పప్పు బెల్లాలు మాకు ముఖ్యం కాదు, వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న రాయితీలో చిన్న చిన్న అవకాశాలు మాకు ముఖ్యం కాదు. మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కూడా చట్టసభల్లో వారితో సమానంగా కూర్చొని మా జనాభాకి, మా ప్రజలకి, మా ప్రజానికానికి, మా ప్రాంతాలకు కూడా అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఇవ్వాలి. కానీ మీరు మాతోనే ఉండాలి, మాతో మా వెనకాల జెండాలు మోయాలి, ఓట్లేయాలి, నినాదాలు చేయాలి, మా కోసం త్యాగాలు చేయాలంటే మాత్రం ఇక కుదిరేటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ద్వారా అన్ని పార్టీలు కూడా మేము అవసరమైతే వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయ పార్టీలు సామాజిక న్యాయాన్ని, సముచిత స్థానాన్ని కల్పించకపోతే ప్రతి నియోజకవర్గంలో మేమే స్వతంత్రంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, అవసరమైతే స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి ఆ పార్టీలకి మేము తగిన గుణపాఠం చెప్పేదానికి కూడా ఏమాత్రం వెనకాడబోమని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో గిరిజనులు ఐదు వేల నుంచి యాభై అరవై వేల మంది ఓటర్లుగా ఉన్నాం. మమ్మల్ని మనుషులుగా కూడా ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు చూడడం లేదు. కాబట్టి మేము కూడా మనుషులమే. ఈ రాష్ట్రం ఎదిగి ఈ దేశం ఇంత గొప్పగా అభివృద్ధి జరిగిందంటే మేమందరం కూడా శ్రామికులుగా, మా పూర్వీకులు, మా పెద్దలు, మా చెమటతో ఈ సమాజం ఇంత అద్భుతంగా తయారైంది. ఈ సమాజానికి మూల వారసులం మేం. అంటే ఇవాళ ఈ కల్చర్ పరంగా, సాంస్కృతిక పరంగా, సాంప్రదాయాల పరంగా, వ్యవసాయ పరంగా ఈ సమాజానికి మేము దిశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి జాతి ఇవాళ గిరిజన జాతి. అలాంటి జాతికి ఇవాళ ద్రోహం జరుగుతూ ఉంది. కాబట్టి రాజకీయంగా ప్రత్యామ్నాయంగా తయారు కావడానికి మైదాన ప్రాంతంలో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాల పేరుతో రాజకీయ రిజర్వేషన్లని సామాజిక న్యాయం దిశగా అందరికీ కూడా సమాన అవకాశాలు కల్పించాలని ఒక డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని తీసుకుని వెళ్తా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news nine. నమస్తే.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
Grand exhibition cum sale లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.